మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus With Us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరి ఇప్పటి వరకు మరి ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన మరి 7 మాటలలో 6 మాటలు మనం ధ్యానించి ఉన్నాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కొరకై సిలువలో పలికిన ఆ యొక్క అమూల్యమైన 7 మాటలలో 6 మాటలు మరి ధ్యానించి ఉన్నాము. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాము. మీరు కూడా అనేక మంది ఈ యొక్క వీడియోస్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియపరుస్తున్నందుకై మీకు కూడా మరి ఒకసారి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన 7వ మాటను మనం ధ్యానించుకుందాం. చూద్దాం చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి లూకా సువార్త 23వ అధ్యాయము వచనము 46వ వచన భాగాన్ని మనం గమనించినట్లయితే చదువుదాము. అప్పుడు 46వ వచనము, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. చూడండి, 7వ మాట, తండ్రి నీ ఆత్మను, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను నేను. ఇది చివరిగా సంపూర్తి చేసిన మాట. సంపూర్తి చేసిన తర్వాత ప్రభువైన యేసు క్రీస్తు వారు మరి చివరిగా సిలువలో పలికిన 7వ మాట అండి. ఎందుకంటే మరి కొద్ది క్షణములలో మరణించేవారు ఎంతో నీరసముతో నిస్సహాయతతో ఉంటారు. కానీ ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ మాట పలికేటప్పుడు ఎలా ఉన్నాడట? ఆ మాటను మనము గమనించినట్లయితే చూడండి, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, అంటే విజయోత్సాహం కలిగిన శబ్దంతో కేక వేస్తున్నాడు, విజయోత్సాహం కలిగిన శబ్దంతో కేక వేస్తున్నాడు. సమాప్తమును సమాప్తమైనది, నేను ముగించాను, జయము అంతా జయాన్ని కలిగించానని ఆయన మరి ఎక్కడ కూడా నిస్సహాయత లేకుండా విజయోత్సాహంతో ఆయన ఏం చేస్తున్నాడట? గొప్ప కేకలు వేసి, గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. చూడండి, ఎందుకు ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట చివరి మాట కానీ అంటే లేఖనము నెరవేర్పు, ప్రవచనము నెరవేర్పు జరుగునట్లుగా, ప్రవచనము నెరవేరునట్లుగా. ఎందుకంటే కీర్తన గ్రంథము 31వ అధ్యాయము వచనము 5వ వచన భాగంలో నుంచి మనము గమనించినట్లయితే చూద్దాం చూడండి, అక్కడ రాయబడి ఉన్నది ఏంటంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను. మరి కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 31వ అధ్యాయం వచ్చిన 5వ వచనంలో మరి పలికిన మాట నెరవేర్చబడినట్లుగా, ఆ ప్రవచన నెరవేర్పు జరిగినట్లుగా ప్రభువైన యేసు క్రీస్తు వారు కలువరి సిలువలో చివరి మాటగా, ఇది ఒక ఆధిక్యము కలిగిన మాట, గొప్ప శబ్దంతో కేక వేస్తూ ఎక్కడ నిస్సహాయత లేదండి, విజయోత్సాహముతోటి జయము పొందినవాడుగా ఈ మాటని మరి ప్రభు మాట్లాడుచున్నాడు. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని అంటున్నాడు. ఎందుకు మనం ఈ మాట గమనించినట్టయితే ఇంకో మాట కూడా యోహాను సువార్తలో నుంచి 10వ అధ్యాయము వచ్చిన 18వ వచ్చిన భాగాన్ని మనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట ఉంది. 10వ అధ్యాయము వచ్చినము 18వ వచ్చిన భాగంలో నుంచి ఆ మాట చూద్దాం. చూడండి, ఆ మాటని గమనించినట్లయితే, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుకు నాకు అధికారం కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. అందుకనండి ఎందుకు ఆయన అన్నాడ, ఎవడు ఆయన ప్రాణాన్ని తీయలేడు. ఈ మాట జాగ్రత్తగా గమనించాలా, ఎందుకంటే ఆయన విధేయత చూపిన వాడుగా ఉన్నాడు. మరి చివరికి ఎందుకు ఆయన ఆత్మను అప్పగిస్తున్నాడట? మరి నా ఆత్మ ఎవడు నా ప్రాణమును తీయలేడు అని అంటున్నాడు. ఇంకా ఏమన్నాడు తెలుసా? నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు. ఆయనకి అధికారము కలదు కాబట్టి ప్రాణమును పెట్టే ముందుగా, మరి ప్రాణమును అప్పగించే ముందుగా, మరి మన్నైనది వెనకటి వలె మరలా మంటికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకి వెళ్ళును అన్నట్లుగా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను. చూడండి, ఎందుకు ప్రభువైన యేసు క్రీస్తు వారు నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నానని తండ్రికి చెబుతున్నాడట? మరి 5 కారణాలు ఉన్నాయి ఇక్కడ. మరి 5 కారణాలు మొదటిది ఏంటంటే ఆయన పరిశుద్ధ జీవితం జీవించి ఆత్మను అప్పగించిన వాడుగా ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరములు జీవించిన వాడుగా పరిశుద్ధ జీవితాన్ని జీవించి చివరికి తండ్రి పంపిన చిత్తాన్ని నెరవేర్చి మరి ఆ కలువరి శిలువలో ఆయన మరణించే ముందుగా ఈ చివరి మాటగా ఆయన పరిశుద్ధ జీవితం జీవించి నా ఆత్మను అప్పగించున్నాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, రెండవదిగా ఎందుకు ఆ మాట అంటున్నా అంటే నా ఆత్మను అప్పగించానంటే తండ్రి చేతిలో భద్రత ఉంది కనుక. తండ్రి అంటే తండ్రికి ఆత్మను అప్పగించడానికి ప్రధాన కారణం ఏంటంటే తండ్రి చేతిలో భద్రత ఉంది కనుక. మూడవదిగా ఎందుకు తండ్రికి మరి తండ్రి చేతికి ఆత్మను అప్పగించున్నా అంటే మరలా తీసుకోవడానికి అధికారం ఉంది కనుక, అట్టి అధికారము తండ్రి ద్వారా పొందుకున్నాడు కనుక తండ్రికి ఆత్మని అప్పగించ మరలా తీసుకోవడానికే. నాలుగవదిగా మరణ భయము తొలగించడానికి.
మరణ భయాన్ని తొలగించడానికే ఆ మాట పలుకుచున్నాడండి. ఐదవదిగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన తనయుడుగా ఎక్కడ కూడా అవిధేయత లేనివాడుగా లేడండి. విధేయత కలిగిన వాడుగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మరి చివరిగా ముగింపుగా ఒక సంపూర్ణత నిశ్చయత కలిగి ఒక జయోత్సాహముతో, ఒక విజయోత్సాహముతో ఈ మాటని పలుకుతున్నాడు. పెద్ద కేకలు వేస్తూ, పెద్ద శబ్దముతో కేకలు వేస్తూ ఎక్కడ నిస్సహాయత లేదండి. కాన్ఫిడెన్స్, పరిపూర్ణమైన విశ్వాసముతో, పరిపూర్ణమైన ఒక కాన్ఫిడెన్స్ తోటి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన ఈ మాట ఎంత శ్రేష్టమైనది. కారణం ఏంటంటే లేఖనము ప్రవచనము నెరవేర్చుట కొరకు. మరి రెండవదిగా మనము గమనించినట్లయితే పరిశుద్ధ జీవితాన్ని జీవించాడు కనుక ఈ లోకంలో జీవించినంత కాలము అది తండ్రి చేతికి ఆత్మను అప్పగిస్తున్నాడు. మూడవదిగా చూడండి, తండ్రి చేతిలో భద్రత ఉంది కనుక మరలా తీసుకోవడానికి ఆయన తండ్రి చేతికి అప్పగిస్తున్నాడు. మరణ భయం నుంచి తొలగించడానికి మరి ఆత్మను తండ్రి చేతికి అప్పగిస్తున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మరి మంచి తనయుడుగా, విధేయత చూపిన వాడుగా తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించున్నాడు. అందుకనే సిలువలో పలికిన ఈ యొక్క ఏడవ మాట సంపూర్ణత నిశ్చయత, జయ జీవితాన్ని మరి అపవాది నుంచి జయించి ఒక విజయోత్సాహంతో తిరిగి తన పనిని ముగించుకొని అయా నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని సూచనకరముగా దేవుడు మరి ఇట్టి విజయంతో పలుకుతున్న ఈ మాటని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఇంకా ప్రభువుని స్తుతించి ఘనపరిచే వారముగా ఉండాలని, ఈ మాట ద్వారా మనము కూడా నూతనమైన బలము పొందుకునే వారముగా ఉండాలని ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మనందరి మిత్రుల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.